So hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So today vlog ఏంటంటే, నేను టౌన్కి వెళ్తున్నాం కోటర్కి. కొద్దిగా సామాన్లు ఇంకేమన్నా కావాలంటే అన్నీ తీసుకొని వస్తాం. చాలు చాలులే, ఇంట్లో సామాన్లు కాదు.
సామాన్లు అంటే ఇంట్లో సామాన్లు కాదు,
ఏంటంటే ఇంట్లో సామాన్లు కాదంట, ఇంకే సామాన్లు
గుడికి తినేదాన్ని.
తినేదానికి. సరే నేను పోయి తీసుకొని వచ్చాను. అటైతే ఇంకే ఉండు.
ఓ నేను
రెడీ అయినావు కదా, అయితే వాన్లే. ఎట్టా ఇప్పుడు రెడీ కావా? ఎక్కడికన్నా వెళ్ళాలంటే రెడీ అవుతావు, లేదంటే కావు కదా.
పో, నీకు పొద్దునే చెప్పిన పోయేటట్టు అయితే నువ్వే పోయి తీసుకురాపా అని.
సరే అట్లా పోయొచ్చులే ఉండు.
పో
నేను ఈ గుడ్లతోనే అయిపోయానా అట్ట?
పో.
ఏం బాలేవా?
బాగుంది. Hi bye.
ఎన్నిసార్లు హాయిగా చెప్పరు, ఒకసారి రెండుసార్లు చెప్తారు. హాయి గ్యాస్ హాయి గ్యాస్ అంటూ ఉంటారు. ఏం అవి తీసేసినా మళ్ళీ నువ్వు?
చిన్నవి ఇవి ఇంట్లో ఉండేటప్పుడు పెట్టుకునే దానికి కోవే కత్తటివి ఇవి.
ఇవి ఆడేం ఖత్తర్లో కోవిడ్ అనే పేర్లు ఏమి లేవు ఆడ.
నిజంగా
తీసుకొచ్చి ఇచ్చినారని చెప్పి మీ వదిన, అంతేగానే.
మోదన్ పాప వస్తుంది.
ఇప్పుడేమి ఇయ్యే?
వీటి మీదకి ఇవి బాగున్నాయి కదా,
సూపర్ బాగుంది.
బంగాటివి ఇవి.
నీకేమ్మా ఏమైనా పెట్టుకుంటావా? బంగారు పెట్టుకుంటావు, ఏమైనా పెట్టుకుంటావా?
అంత సీన్ ఏంలే చూడు ఇత్తలే కదా. నాకేమన్నా నీకేమి
<laughs> అంతగా నేను పెట్టుకోలేనులే.
3 రోజులు టంచి ఇదే వేసుకున్నాడు.
ఏమి బాగాలేవా?
మళ్ళీ ఈ పొద్దు కోటరు పోవాలంటే ఇదే వేసుకొచ్చాడంట.
పోయేటప్పుడు వచ్చేటప్పుడు చిన్న దుమ్ము ఉండదా? ఎందుకు ఊరికే మళ్ళీ?
ఏ ఎంత గలీజ్. 3 రోజులు టంచి ఏది ఇంకోటేమో ఈడేమన్నా పెట్టినాడు. ఇదా ఈడ ప్యాంట్ ఇది అదొక్క వేసుకోపోయినాడు కోటరికి.
ఆ సొక్క ఆడ ప్యాంట్ ఆడ పెడితే సొక్క వేసుకున్నా.
ఇదా ఆమెను ప్యాంట్ మార్చినాడు నిన్న స్నానం చేసి. ఆమెని మొన్న ఎప్పుడు మొన్నే కదా నువ్వు కోటరు పోయింది,
సర్లే, ఏం పని చేస్తాయి మీరేం చేస్తలే. ఇప్పుడు పెళ్ళి ఏమైనా పోతున్నావా కోటరికే? లేదు కదా,
మొన్న కదా నువ్వు కోటరు పోయింది, నిన్న మొన్న మొన్న నిన్న ఇదే వేసుకోన్నాడు, ఈ పొద్దు ఇదే.
మొన్నలే, మొన్న ఇది.
నీలాగా మురికి మురుగ్గా ఉండాలనా?
సరే ఆ మురికి ఎందుకు చేసుకున్నాము చెప్పు? నువ్వు మురిగితేనే కాబట్టి.
చూడు నువ్వు, నేను రాను, నువ్వు అత్తి పడుకొని ఇప్పేది.
ఏ టైం
ఇడే ఇన్ని బట్టలు పెట్టుకొని ఇవన్నీ తంటే ఇది కానీ ఇది కానీ
లేవు, బట్టలే లేవు.
వీటిలో ఏదన్నా వేసుకోవచ్చు కదా. ఇంకా ఆడున్నాయి తోముకున్నా ఉండేటివి.
రా పదాం. ఏమే ఏమి ఎనర్జీ డ్రింక్ జ్యూస్ ఇందా.
ఇప్పుడే షాప్కి వచ్చాము. అవి నా పాత కాలి మెట్లు తీసుకుంటాను. ఇవి అన్నీ కొత్తటివి, అవి పెద్దటివన్నీ తీసుకోవాలా.
అంటే మనకి ఏమేం కావాలో చూసుకొని
నేను చూసిన కానీ పెద్దటివన్నీ తీసుకోవాలా, బాగుండదని.
ఇది మార్కెటే, ఇది గుడి ఎదురుగా, ఇది మార్కెట్ ఎంట్రన్స్ కదా, దీన్ని శివాలయం ఎదురుగా ఉండే షాప్ చూసుకున్నాను.
శివాలయం
నచ్చలా? ఏ బేట మనం తీసింది ఏ ఇది?
అంటే రెండు ఒకటే.
రెండు ఒకటి. ఈ రెండిట్లో చూడు, ఇది కానీ ఇది కానీ, ఈ రెండిట్లో సెలెక్ట్ చేసాము. దీంట్లో చూసి ఏది నచ్చితే అది. ఏందన్నా
మేము తీసుకునేది 2000.
రెండిట్లో పెద్దటే తీసుకున్నాం. ఇప్పుడైతే ఏం పెట్టుకోలేదులే కదా. ఈ కాలి మెట్లు కోలేదు, మాకు అర్థమే కాల. ఒకసారి ఇచ్చిన మార్చిన మళ్ళీ పెట్టేసి ఇది మొత్తాన్ని తీసుకున్నాం. పర్లేదు, మా ఇచ్చితే అంతకంత రేటు తగ్గించారు. వాళ్ళైతే ఎంత చెప్తే అంతే. మొత్తానికైతే మా షాపింగ్ అయితే ఏదో నువ్వు తీసుకో మా. సో గాయస్ మొత్తానికైతే మళ్ళీ కాలిమెట్లు సేమ్ షాప్కే వచ్చినాము. అదే కాలే కాల ఏందో రావడం తీసుకోపోవడం పోవడం, కానీ నీ చిన్న సరదా కదలే.
మొత్తానికైతే తీసుకుంటున్నాం.
తీసేసుకున్నాం పదమ్మా. అని ఆడికే బా బండి అన్నీ ఉండిలే. ఇది బాగుండే ఎట్లా చూడు, ఇవి కానీ ఇది కానీ.
ఇది బాగుంది.
సో గాయస్ తీసుకున్నావు కదా, ఇంకేమేం కావాలా? టెంకాయ ఏమైనా కావద్దా? ఆ పక్కనే ఉన్నాయి చూడు.
ఎక్కడున్నాయి తీసుకుంటే
ఎంతో కొంత 80 తీసుకో, కానీ 80 ఇచ్చేయాలి. 80
అర్ధ కేజీ తీసుకోమా?
ఎంత అర కేజీ? ఎంత అన్నారు? ఎంత అన్నా?
100 రూపాయలు అంటే 3.
సరే సరే తీసుకో కానీ.
దేవుడా, ఈడ కొడులు ఏం కొనలేము. అది పెట్ట మేలు ఎన్నో రేట్లు తడుచుకుంటే ఏంది?
ఒత్తిపోయి చూడు, 83 కాయలు వచ్చి 70 80 అనేసరికి.
దేవుడా,
సరే సరే పెట్టే కానీ ఇంక రా, ఎక్కుతురా. ఈ బండికి ఇది పోయింది కవర్, ఇది మార్చుకున్నా అటు సైడ్ ఆడికి వెళ్ళాల.
ఈ పట్ల
పడతాయి పట్టుకో, చేత్తో పట్టుకో, పట్టుకున్నామంటే. అబ్బా చాలే చాలే, దాన్ని చింపేచ్చా మొత్తం అట్ట అట్ట చేసా.
ఇంకోసారి నేను కోటకు రాను ఏమైనా కావాలంటే.
సో గైస్, మొత్తం అవన్నీ అయిపోయిన తర్వాత బ్యాగ్ కవర్ తీసేసి అటు టైలర్ షాప్ దగ్గర పోయినా. కొద్దిగానే కదా పోయింది, మళ్ళీ ఎందుకు బ్యాగ్ అంతా మార్చడము, కొత్త బ్యాగు. సరేలే అనుకుని వచ్చేసి మొత్తం అంతా తీసేసి ఆడ పెట్టేసినాడు. నేనేమనుకున్నా, కవర్ లేకుండా అట్నే పెడితే బాగుంటుంది కదా అనుకున్నా. మళ్ళీ ఏదన్నా లగేజ్ పెట్టుకునేదానికి అట్ట అట్ట ఇబ్బంది కదా, అందుకనేసి మార్పిచ్చేసి అయిపోయి సరిపోయింది. ఇక్కడ కూర్చోమన్నారు బ్యాగుల దగ్గర. ఎప్పుడు పెట్టినా మిషన్ షాప్?
హాయ్ గైస్, ఇప్పుడు మేము బిర్యానీ తీసుకోవడానికి వచ్చాము. నన్ను ఆడ ఎండలో పెట్టి మహేష్ ఆడ బాగా వీడియో తీస్తా ఉన్నాడు. బిర్యానీ అయితే పార్సల్ చేస్తున్నారు, ఇప్పుడే చేశారు బాగా.
నువ్వు చూసిన బాగా చేసి గమ్మున ఉండేది అనుకున్నా. చూడు, లెగ్ పీస్ కావాలంట, అది ప్యాక్ చేసిన తర్వాత చెప్తున్నారు. లెగ్ పీస్ లేదు ఏం లేదు, రైట్ అనేది ఏంది అంటా.
అసలు కాలు మెట్లు బైక్లో పెట్టేసి ఇవన్నీ బయట పెట్టినాడు, నేనే తీసుకొచ్చిన.
బయట పెట్టగా పిలుచో అంటే గమ్మున సర్రమని వెళ్ళిపోతున్నా ఇంట్లోకే.
అవును, నేను తీసుకొచ్చిన.
ఆడ పెట్టేసి మంచం పైన 7 బెడ్రూమ్లు పెట్టేసి మళ్ళీ పోవాలి ఆడికే.
నేను తీసుకొచ్చిన, నువ్వు వచ్చినావు కదా ఇంట్లోకి, నువ్వు తీసుకురావాలి కదా.
ఇప్పుడు అవి ఆడ పెట్టినావా?
ఇప్పుడు కాలు మెట్లు బైక్లో పెట్టొచ్చిండు, ఇప్పుడు చెప్తా. రా రా గజ్జి కుక్క చేపట.
అవును. ఓ తీసుకోవచ్చు.
చూడు, ఇప్పుడు నేను చెప్పేదాన్ని తీసుకొచ్చిన, లేకుండా ఉంటే పై.
ఏడికే దీనికి ఏమైనా కాళ్ళు వచ్చాయా పోయేదానికే? చిన్న నత్తి అమ్మ చూడు ఎట్టున్నదా కాదా? పా ఈమెకు మళ్ళీ బిర్యానీ అది మళ్ళీ వద్దని చెప్పి మళ్ళీ మార్చుకొని మళ్ళీ వచ్చి, అంబా చిన్న ఎండ లేదు, భయంకరంగా ఎండ కాచున్నది.
తల్లి
అమ్మా పోలాదులే, ఏం కాదులే, కాదు ఏం కాదు కానీ ఎందుకు ఊరికే.
అందరు చెప్తారు రూపాయి ఆదాయంలో ఏమిలే, మాటలైతే చెప్తారు అందరూ,
ఏంది ఎవరైనా అంతే కాదు, ఎవరైనా అంతేనా? మాటలు కోటలు దాడతాయంట.
కానీ చేతల్లో రూపాయి లేదంట ఎవరికి.
ఎవరికే? ఎవరికి? నీకా? నాకైతే లేదులే, ఎందుకంటే ఇప్పుడు వర్క్ ఏం లేదు కదా, ఉన్న ఏదో ఒకటే మళ్ళీ చెప్తా.
నేను నిన్న
ఈమె చూడు, ఈమె బాడీ లోషను, ఈమె కథ నల్లంగా మురిగిపోయినాయి కాళ్ళన్నీ. నీ కాళ్ళు చూడు ఎట్టున్నాయో. మళ్ళీ నన్ను అంటాది.
నేను అప్పుడు తెలియక కాళ్ళకి నైట్ అంతా వ్యాజిలిన్ పూసి
అది కరెక్ట్, అది పూచిన బాగుంటుంది.
అంటే అప్పుడు కాళ్ళు తెల్లగా అట్ట ఇట్ట అంటే మేము రోజు నైట్ టైమ్స్లో పొద్దున్న అది.
కోడూరులో లాస్ట్ మేము పోయిన ఆ షాప్కే మళ్ళీ పోయేసి ఆడనే కాలు మెట్లు మార్పించుకొని ఆమె వచ్చినాం. ఆయన కూడా వీడియో తెచ్చామంటే ఏంది కాలి మెట్లు నీ మేనమామ కదా వీడియో.
మా మేనమామ పెళ్ళి పెట్టినారులే కానీ.
ఇప్పుడు నేను పెడుతున్నాను. అది.
ఏం మాట ఇయ్యే?
చాలా.
లూజుగున్నది.
ఓమా రాదులే, నాకు తెలుసులే.
సర్లే.
నేను చెప్పేది వినాలి. ఇది రెండోది పెట్టే పెట్టా. ఈరోజు గురువారం కదా, ఈరోజు పర్లే. మామూలుగా రేపు వెళ్దాం అనుకున్నావా, ఎందుకులే మళ్ళీ శుక్రవారం అది ఇది అనుకొని వద్దులే, నేను ఈయన్ని కొద్దిగా ఎక్కువ పాటిస్తానా అందుకని వద్దులే అనుకుని.
బా బా బా.
ఇది పైన ఇది అంతలే థమ్స్అప్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకో పోయి, కొద్దిగానే చల్లగా ఉంటుంది. ఆడ పడేసి పోతున్నా పోయి, సరే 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 అని నీ వెనక పెడితే నేను తీసుకురావాలి మళ్ళీ ఇదే.
తీసుకురా.
ఏందైతే ఇంచు తట్నే బక్క మొఖం పోతావు అయితే మాట్లాడినావు అనుకో.
ఏం మాట్లాడినా?
మరి నువ్వేం
తీసుకురా అన్నే, అది తప్ప.
ఇది పట్టుకో చెప్తా.
పట్టుకొని.
పట్టుకో పట్టుకో. నీకు చిన్న ఇగో లేదు. ఇంకొకరంత లావున్నావు అనుకో, నువ్వు అస్సలు తట్టుకోలేవు, ఎగిరి గంతులేస్తావు.
అన్నం ఉన్నది, రసం ఉన్నది.
బా పట.
చూడు నా దగ్గర. సో గైస్, నా కాలు మెట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
కాలిమెట్లు కూడా ఓకే, ఎలా ఉన్నా చేయండి. అలానే ఈ కాలిమెట్లు ఎందుకు మార్చాలంటే, అంటే ఇవి తీసుకునేప్పుడు వద్దన్నారు.
తీసుకున్నప్పుడు ఏం చెప్పలే.
తీసుకున్న తర్వాత
మళ్ళీ తీసుకున్న తర్వాత "ఇది పెట్టుకోకూడదు, ఇది పెట్టుకోకూడదు అన్నారా?"
ఇవి పెట్టుకోకూడదు అట్టా అట్ట ఏదో అన్నారు.
సరేలే అని చెప్పి మార్పించుకున్నా. కొద్దిగా డౌట్ ఉండాలి, అందుకనే మార్పిచ్చేసుకున్నా.
ఖచ్చితంగా అనిపించింది, అలానే రేపు గుడికి వెళ్తున్నాము, అందుకని 5 రకాల పండ్లు వాటికి సంబంధించినటువంటి పూజ గట్టా ఇట్లా అన్నీ తీసుకొని ఇంకొకటే పరి అన్ని పనులు చేసుకొని ఇలా వచ్చేసినాం. అది. సో గాయస్, ఇది మా ఈరోజు vlog ఎలా అనిపించిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
ఆ? ఏంది?
Thank you for watching.
A?
The lovers of.